సికింద్రాబాద్ లో జరుగుతున్న కైట్ అండ్ స్వీట్స్ ఫెస్టివల్ చివరి రోజుకు చేరుకోవడంతో ప్రజలు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి సూరిబాబు ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రాణి, సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో అంతర్జాతీయ స్థాయిలో కైట్ అండ్ స్వీట్ ఫెస్టివల్ను రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంది. మూడు రోజుల పాటు నిర్వహిస్తున్న ఈ కైట్ ఫెస్టివల్కు నగర ప్రజలు పెద్ద ఎత్తున ఈ మైదానానికి అయితే చేరుకుంటున్నారు. ఈ రోజుతో ఇది చివరి రోజు కావడంతో ఈ ఫెస్టివల్ సాయంత్రానికి ఇంకా జనాలు పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా అంతర్జాతీయ పతంగులు, స్వీట్ ఫెస్టివల్ చాలా ఆకట్టుకుంటున్నాయని చెప్పుకోవచ్చు. వందకు పైగా చేనేత హస్తకళ స్టాల్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. రోజంతా వైవిధ్యభరితమైన సాంస్కృతిక ప్రదర్శనలు కూడా మరోవైపు జరుగుతూ ఉన్నాయి, మనం చూడవచ్చు. దేశంలోనే వివిధ రాష్ట్రాల నుంచి పన్నెండు వందలకు పైగా స్వీట్ స్టాల్ స్టాల్స్ను కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. అలాగే మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి రుచులను అందించేందుకు, అలాగే నగర ప్రజలు వాటిని ఆస్వాదించేలా రకరకాల వంటకాలతో స్టాల్స్ అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పంతొమ్మిది దేశాలకు చెందిన నలభై ఏడు మంది కైట్స్ సంబంధించి వ్యక్తులు వచ్చి నిష్ణాతులైన వారు కైట్స్ను ఎగరవేస్తున్న పరిస్థితి ఇక్కడ నెలకొంది. అలాగే మన భారతదేశానికి సంబంధించి వైవిధ్యాన్ని ప్రతిబింబించేలా పదమూడు రాష్ట్రాల నుంచి యాభై నాలుగు మంది పతంగులను వారు తీసుకువచ్చారు. తమ పతంగులను అయితే ఇక్కడ ఎగరవేస్తున్న పరిస్థితి నెలకొంది. ఈ ఆకాశంలో రంగుల హరివిల్లే అనే చెప్పుకోవచ్చు. అయితే ఈ పెరేడ్ గ్రౌండ్ పెరేడ్ గ్రౌండ్ మైదానానికి నగరం నుంచి చాలా మంది అయితే చేరుకున్నారు. వాళ్ళు ఇక్కడ చేరుకుని వీటిని ఆస్వాదిస్తున్నారు, చూస్తున్నారు. వాళ్ళని కూడా ఎలా ఉంది ఏంటని అడిగే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఈ కైట్ ఫెస్టివల్ చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది సార్?
మొట్టమొదటిగా ETV ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఆ, మేము ఇక్కడ కైట్ ఆ, ఫెస్టివల్ని చూడడానికి వచ్చాము. ఇది చూడడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంది. మేము మా ఫ్యామిలీతో కలిసి వచ్చాము. ఆ, ర- పలు దేశాల నుంచి వచ్చి ఇక్కడ ఆ, కైట్స్ ఎగరేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది ఎవ్రీ ఇయర్ ఇట్లే జరుగుతుంది. బట్ మనము ఇట్లాంటి చూడడానికి త్రూఅవుట్ ఇండియాలో ఇది one of the best place అని చెప్పొచ్చు. Telangana గవర్నమెంట్కి చాలా thanks for conducting this festival and happy Sankranti.
Sir, అటువైపు స్వీట్స్ కావచ్చు, ఫుడ్ స్టాల్స్ కూడా రెండు వందలు పైగా ఫుడ్ స్టాల్స్ ఏర్పాటు చేశారు. వాటిని కూడా రుచి చూసే అవకాశం ఉందా? ఎలా అనిపిస్తుంది
ఆ, అవి ఇప్పుడే రుచి చూసాను అక్కడ. It was really tasting good and <laughs> పలు రకాల స్వీట్స్ అండ్ సేవరీస్ అన్ని పె- పెట్టున్నారు. So it was really good.
Madam? మీకు ఎలా అనిపిస్తుంది మేడం, ఈ ఫెస్టివల్కి వచ్చారు కదా?
చాలా బాగుందండి. It is really very nice. చాలా ఎక్సైటెడ్గా ఉంది. చాలా బాగుంది.
అయితే హైదరాబాద్ నగర వ్యాప్తంగా ప్రజలు ఇక్కడికి వచ్చి వీటిని చూస్తున్న పరిస్థితి ఎలాగుంది? ఇక్కడ ఫుడ్ స్టాల్స్ కావచ్చు, ఇక్కడ కైట్ కైట్స్ కావచ్చు, చాలా బాగున్నాయని చెబుతున్న పరిస్థితి అయితే నెలకొంది. అయితే గత ఏడాది కూడా కొంతమంది వచ్చిన వారు చెబుతున్న పరి చెబుతున్నది ఏంటంటే ఈ ఈ ఏడాది అయితే విభిన్న రకాలైన కైట్స్ ఇక్కడ చూస్తున్నామని, అవి చాలా మాకు ఆనందం కలుగుతుందని అయితే చెబుతున్నారు. చెప్పండి.
ఎస్పెషలీ అక్కడ <laughs> gorilla fight and snake fight, blue whale kites అది చాలా బాగున్నాయి. అక్కడ ఈగల్ ఫ్లైట్స్ అవన్నీ చూస్తే అవి It's looks different and బాగున్నాయి, చూడడానికి ఆహ్లాదకరంగా ఉంటుంది.
రకరకాలైన కైట్స్ చూస్తుంటే మాకు చాలా ఆనందంగా ఉంది, ఆహ్లాదకరంగా ఉందని చెబుతున్నారు. అలాగే వాళ్ళకి ఆకలేసినట్లయితే పన్నెండు వందలకు పైగా ఫుడ్ స్టాల్స్ను, రెండు వందలకు పైగా స్వీట్ స్టాల్స్ను కూడా ఏర్పాటు చేశారు. మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఫుడ్స్ సంబంధించి స్టాల్స్ను కూడా ఏర్పాటు చేశారు. అలాగే నగరంలో వివిధ రాష్ట్రాలకు చెందిన వ్యక్తులు ఇక్కడ స్థిర నివాసం ఉంటుంటారు. వాళ్ళకి సంబంధించి ఫుడ్ టేస్ట్ చేయాలనుకుంటే వాళ్ళకి సంబంధించి స్టాల్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ రోజే చివరి రోజు కావడంతో ఈరోజు ఇంకా నగరం నుంచి చాలామంది వచ్చే అవకాశం అయితే కనిపిస్తున్న పరిస్థితి నెలకొంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రమేష్తో సూరిబాబు, ETV న్యూస్, హైదరాబాద్.